శిథిలావస్థకు చేరుకున్న హథీరాంజీ మఠంని పునర్నిర్మించడానికి సహకరించిన జిల్లా కలెక్టర్కు, కూటమి నాయకులకు కార్పొరేటర్ నరసింహాచారి, ఇతర వ్యాపారస్తులు కృతజ్ఞతలు తెలియజేశారు. Tirupati press club లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కార్పొరేటర్ నరసింహాచారి మాట్లాడారు.
ప్రజలలో హతిరాంజీ మఠంపై నెలకొన్న అపోహలు, అనుమానాలు అన్నీ కూడా కలెక్టర్ గారి చొరవతో tirupati కూటమి నాయకులు అలాగే గౌరవ ఎమ్మెల్యే ఆర్ఎన్ శ్రీనివాసులు గారు ఈ జిల్లాలో ఎటువంటి సమస్యనైనా సకాలంలో పరిష్కరించే గౌరవ ఇన్ఛార్జ్ మంత్రి శ్రీ అనగాని సత్యప్రసాద్ గారు, అలాగే ఎండోమెంట్ మినిస్టర్ అయినటువంటి శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు, ఇక tirupatiలో ప్రతి ఒక్క కూటమి నాయకులు కానీ, bjp వాళ్ళు కానీ, ఇక బంజారా తెగకి సంబంధించిన వాళ్ళు కానీ, ప్రత్యేకించి తెలంగాణ నుండి కవిత గారు కూడా దీనిపైన స్పందించి హతిరాంజీ మఠాన్ని కాపాడాలి, భావితరాలకి ఈ యొక్క అమూల్యమైన శిల్ప సంపదను కానీ లేదా ఆధ్యాత్మిక సంపదని అందించాలన్న ఉద్దేశంతో ఆమె కూడా మఠంని పైన సందర్శించారు. వీటిపైన ఒక ప్రకటన చేశారు. బహిరంగంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారికి స్వయంగా కూడా ఫోన్ చేశారు. ప్రధానంగా ఈ మఠం గురించి మేము మొదటి నుంచి కూడా ఎందుకు దీనిపైన తీవ్రంగా పోరాడడం జరుగుతూ ఉందంటే, మొదట ఈ మఠంకి మీరందరికీ కూడా పాత్రికేయ మిత్రులకు అందరికీ తెలిసే ఉంటుంది, దీని లోపల ఉన్న అపారమైన శిల్ప సంపద కానీ, అలాగే ఒక 160 సంవత్సరాల రాముడి గుడి కానీ, ఇప్పటికీ భూగర్భ గృహం ఎక్కడికి వెళుతుందో అర్థం కాకుండా ఉన్న ఒక భూగర్భ గృహ, చంద్రగిరి కోటను తలపించే బురుజులు, వీటన్నిటినీ కూడా కోల్పోవడానికి ఇష్టం లేని శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులైతేమి, హతిరాంజీ బావాజీ సంబంధించిన భక్తులైతేమి, ఆ వార్డు కార్పొరేటర్గా ఈ యొక్క ఆర్నమెంట్ కానీ మా వార్డుకి ఇది ఒక ఆనిముత్యం, ఇలాంటిది మళ్ళీ మరలా పోగొట్టుకోలేం, పోగొట్టుకుంటే తిరిగి దీన్ని పొందలేమన్న ఉద్దేశంతో దీనిపైన స్థానిక నాయకులు అందరితో కలిపి చాలా అలుపెరగని పోరాటం చేశాం.
నిన్న కలెక్టర్ గారు స్పష్టంగా ప్రకటించిన తర్వాత కూడా అనేక మంది అనేక రకాలైన సందేహాలు వెలుబుచ్చుతున్నారు. మరలా ఈ thanks చెప్పే కార్యక్రమంలో భాగంగా మీకు మఠం పైన కానీ ఎలాంటి సందేహాలున్నా లేదా నాకు తెలిసిన విషయాలు కొన్ని మీ ముందర కృతజ్ఞతా భావంతో వాటికి సంబంధించిన వివరాలు మీకు తెలియజేయాలనే ఈ యొక్క press meet. మఠాన్ని ముందు భాగంలో ఒక 6 ఫీట్ మాత్రం ఎక్కడైతే అందరూ భావిస్తున్నారో కుంగిపోయిందని, యాక్చువల్గా అది కుంగలేదు. ఆర్కియాలజీ వాళ్ళు కానీ ఐఐటి వాళ్ళు కానీ మేము సొంతంగా, నేను కానీ గౌరవ పెద్దబ్బ గారు మబ్బు దేవనారాయణ రెడ్డి గారు, మేమిద్దరం సొంత ఖర్చులతో దాదాపుగా మఠానికి సంబంధించిన కొంతమంది భక్తులు, వ్యాపారస్తులు అందరూ కలిసి దాదాపు 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టి దాన్ని సొంతంగా రెట్రోఫిట్టింగ్ సంబంధించిన నివేదిక తెప్పించాం. ఈ రెట్రోఫిట్టింగ్ నివేదిక తెచ్చిన అతను సామాన్యమైన వ్యక్తి కాదు, ఏషియాలోనే he is the one of the number 1 construction సంబంధించిన కంపెనీ. వీళ్ళు కూడా ఇది మీ ఆలోచన మంచిది, ఇది భావితరాలకు అందించండి అని చెప్పి వాళ్ళు కూడా పూర్తి సహాయక సహకారాలు అందించారు. మఠాన్ని సౌత్ సైడు శిథిలమైపోయిన దాన్ని ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది, మఠంలో గతంలో వాడిన ఏవైతే మఠాన్ని నిర్మించడానికి వాడిన కంకర లైమ్స్ సున్నం కానీ ఇట్లా ఇటుకలు మట్టి కానీ ఇలాంటి వాటితోనే మఠం ఎలాగైతే ఉన్నదో పాతకాలంలో ఎలాగైతే ఉన్నదో అలాగే చిన్న చిన్న మార్పులు చేసి మఠాన్ని మరలా పునరుద్ధరిస్తారు. ఒకటి. నెక్స్ట్ సౌత్ సైడ్ ఉన్న షాపులన్నీ కూడా పూర్తి.